Hello friends, welcome back to our channel. ఎలుగుబంటి చేసిన వింతను చూసి అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. సహాయానికి వచ్చిన వారు కూడా ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. ఇప్పుడు నేను చెప్పబోయేది లిల్లీ అనే ఒక యాభై ఐదేళ్ల మహిళ కథ. మరి ఆ కథ ఏంటి, అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు చూద్దాం. ఎలుగుబంట్లు సాధారణంగా ఎనిమిది అడుగుల పొడవు మరియు నూట యాభై కేజీల బరువు ఉంటాయి. మనుషుల కంటే జంతువులు ఎక్కువ మొండి పట్టుదలగా ఉంటాయని అనే విషయాన్ని మీరు అంగీకరించినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు మనం ఒక చిత్రకథను చెప్పుకోబోతున్నాం. సముద్రం ఒడ్డున ఒక చిన్న ఇంట్లో లిల్లీ అనే యాభై ఐదేళ్ల మహిళ నివసించేది. లిల్లీ తన తండ్రిని చిన్న వయసులోనే కోల్పోవడం వల్ల తనకు చిన్న వయసులోనే కష్టాలు ఎదురయ్యాయి. అవసరాలను తీర్చుకోవడానికి ఆమె ఇరవై మూడేళ్ల కింద నైపుణ్యం కలిగిన వేటగాడుగా మారింది. ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల ఆమె అడవిలో ట్రాకింగ్ మరియు వేటలో నైపుణ్యానికి ప్రసిద్ధి చెందింది. ఒకరోజు ఒక వేట యాత్రలో ఉండగా లిల్లీ ఒక చెట్టు కింద ఒక వింత శబ్దం వింటుంది. విచారణలో ఆమె ఒక చిన్న ఆకలితో ఉన్న ఎలుగుబంటి పిల్లిని చూస్తూ ఉంది. ఎలుగుబంటి పిల్ల రోజుల తరబడి తినలేదని స్పష్టమవుతుంది. మరియు అది వేటగాళ్ల నుంచి తప్పించుకుని ఉండొచ్చు లేదా వారి కుటుంబాన్ని కోల్పోయి ఉండొచ్చు అని లిల్లీ అనుమానించింది. మరియు లిల్లీ ఎలుగుబంటి పిల్లను ఇంటికి తీసుకువెళ్లాలని నిర్ణయించుకుంటుంది. లిల్లీ మరియు ఎలుగుబంటి పిల్ల మధ్య మంచి స్నేహబంధం అయితే ఏర్పడింది. లిల్లీ ఎలుగుబంటి పిల్లను చిన్నపిల్లలా చూసేది మరియు ఎలుగుబంటి పిల్ల కూడా లిల్లీని తన తల్లిలా భావించేది. ఎలుగుబంటి పిల్ల లిల్లీతో ఆడటానికి ఇష్టపడేది. ఇలా ఉంటున్న సమయంలో అకస్మాత్తుగా ఎలుగుబంటి మాయమైంది. ఎలుగుబంటి కనిపించకపోయేసరికి లిల్లీ ఎంతగానో బాధపడింది. కానీ చేసేదేమీ లేక అలా జీవనం సాగిస్తుంది. ఒకరోజు లిల్లీ కొండలపైన పనిచేస్తూ ఉండగా ఆమెకు ఒక ఎలుగుబంటి బాణం గుచ్చుకుని బాధపడడం చూస్తోంది. దానిని కాపాడడానికి వెళ్ళినప్పుడు అది తాను ఎన్నో సంవత్సరాల కింద కాపాడిన ఎలుగుబంటి అని కనిపెడుతుంది. చూసి కన్నీళ్లు పెట్టుకుని ఎలుగుబంటి పిల్లను దగ్గరకు తీసుకుని ఆ గుచ్చుకున్న బాణాన్ని తీసి కాపాడుతుంది మరియు దాన్ని హగ్ చేసుకుంటుంది. కానీ ఈ విషయం తెలియని గ్రామస్తులు ఎలుగుబంటి లిల్లీని ఏమైనా చేస్తుందేమో అని భయపడతారు. ఎందుకంటే సాధారణంగా ఎలుగుబంటి చూడడానికి గంభీరంగా ఎంతో బరువు ఉంటుంది. ఇంకా అది గాయపడి ఉంది. సో ఏమైనా హాని చేస్తుందేమో అని భయపడతారు. భయపడి ఆమెను కాపాడటానికి వెళతారు. కానీ లిల్లీ అనే మహిళ గ్రామస్తులకు ఎలుగుబంటి నన్నేమి చేయదు, ఎందుకంటే మా ఇద్దరి మధ్య మంచి బంధం ఉంది, ఇది నేను కొన్ని సంవత్సరాల కింద కాపాడిన ఎలుగుబంటి అని చెప్తుంది. వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయి కన్నీళ్లు పెట్టుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సాధారణంగా మనం పెంపుడు జంతువులు అంటే ఏ కుక్కనో పిల్లినో పెంచుకుంటాం. కానీ ఈ మహిళ ఏకంగా ఎలుగుబంటినే పెంచుకుంది. మీకు కూడా ఎలాంటి సంఘటనలు ఎప్పుడైనా ఎదురైనట్లయితే మాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మరియు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.